Hello everyone, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనం ఈ endometriosis కండిషన్ ని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో తెలుసుకుందాం. యూజువల్ గా endometriosis కండిషన్ లో గర్భాశయం లోపల పొర అనేది బయట డెవలప్ అవడం వల్ల ఇది బయట ఉన్న ఆర్గాన్స్ అనేవి డిస్ట్రాయ్ చేస్తుంది. ఏ ఆర్గాన్స్ అంటే ఓవరీస్ ని కానీ, ఫెలోపియన్ ట్యూబ్స్ ని కానీ, లేదంటే యూరినరీ బ్యాగ్ ని కానీ, లేదంటే ఇంకా లోపల ఇంటెస్టైన్స్ అనేది డ్యామేజ్ చేయడం జరుగుతుంది. ఈ endometriosis కండిషన్స్ లో హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అవ్వడం జరుగుతుంది. ఇలా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల మన బాడీలో పీరియడ్స్ అంటే ఎక్కువగా రావడం, బ్లీడింగ్ ఎక్కువగా రావడం, లేదంటే స్కాంటీ ఆబ్సెంట్ పీరియడ్స్ రావడం అనేది జరుగుతుంది. ఈ మెయిన్ గా endometriosis కండిషన్ మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల మన బాడీలో స్కార్ టిష్యూ ఫామ్ అవుతుంది. అంటే ఇలా ఇన్ఫ్లమేషన్ జరిగి అక్కడ ఉన్న టిష్యూ మొత్తం దెబ్బతిని అక్కడి నుంచి ఒక స్కార్ లాగా ఫామ్ అవుతుంది. అలాగే లోపల ఆర్గాన్స్ అనేటివి అడ్హెషన్స్ ఫామ్ అవుతాయి. ఆర్గాన్స్ ఆర్గాన్స్ అతుక్కుపోయి మనకు క్రానిక్ గా దీర్ఘకాలంగా పొత్తికడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఇలా గడ్డలు ఫామ్ అవుతుంటాయి, అలాగే స్కార్ టిష్యూ ఫామ్ అవుతుందో మన లోపల ఉన్న ఆర్గాన్స్ లో అంటే లైక్ ఫెలోపియన్ ట్యూబ్స్ లో బ్లాకేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే బ్లాకేజ్ స్టార్ట్ అవుతుందో ఓవరీస్ స్పర్మ్ అనేది మీట్ అవ్వడం జరగదు, కాబట్టి ఫెర్టిలైజేషన్ ప్రాపర్ గా జరగదు, కాబట్టి ప్రెగ్నెన్సీ రావడానికి పాసిబిలిటీ తగ్గిపోతూ ఉంటుంది. దీంతో పాటు కంటిన్యూగా ఇన్ఫ్లమేషన్ జరగడం వల్ల మన బాడీలో దీర్ఘకాలంగా పెయిన్ అనేది కాజ్ అవుతూ ఉంటుంది. అంటే కంటిన్యూగా పెయిన్ తో పాటు ఇలా Infertility ఇష్యూస్ రావడం వల్ల ఎమోషనల్ స్ట్రెస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అంటే మనం ఎమోషనల్గా డిస్టర్బ్ అయిపోతూ ఉంటాం. స్ట్రెస్ డెవలప్ అవడం కానీ, యాంగ్జైటీ డెవలప్ అవడం కానీ, అలాగే డిప్రెషన్ డెవలప్ అవడం జరుగుతుంది. మెయిన్గా endometriosis కండిషన్లో మోస్ట్ ఇంపార్టెంట్ కాంప్లికేషన్ వచ్చేసి Infertility ఇష్యూస్. ఈ అడ్హెషన్స్, స్కార్ టిష్యూస్ ఫామ్ అవడం వల్ల న్యాచురల్ కన్సీవింగ్ అనేది డిఫికల్ట్గా మారుతుంది. కాబట్టి మనం ఈ కండిషన్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్గా ఐడెంటిఫికేషన్ అలాగే రైట్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ మనం కంట్రోల్ చేసుకోగలం. కాంప్లికేషన్స్ లైక్ Infertility రాకుండా అలాగే మనం బ్యాలెన్స్ లైఫ్ లీడ్ చేయగలుగుతాం. మీరు కనుక ఈ endometriosis లక్షణాలతో బాధపడుతున్నా, లేదంటే సంతానం సమస్యతో బాధపడుతున్నా Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్, నాలెడ్జ్ తో ఉంటారు. అలాగే Fidicus Homeopathy top quality medicines use చేస్తుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy infrastructure like latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్ లో యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాము. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy best option. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్ లో audio and video call option available గా ఉంటుంది. ఈ ఆప్షన్ ని యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మేము మీకు మెడిసిన్స్ అనేవి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేవి three to eight business working days లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. Fidicus Homeopati ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు Fidicus Homeopati డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అలాగే వెబ్సైట్ని యూజ్ చేసి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus Homeopathy three main principles follow అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ ఎండోమెట్రియల్ సమస్యకు సంబంధించి లేదంటే Infertility కి సంబంధించి Fidicus Homeopati సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అలాగే Fidicus Homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే ప్రోగ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు వాళ్ళ హెల్దీ బ్యాలెన్స్ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy best option for your fertility issues.
Fidicus Homeopathy.